జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులకు తెలియజేయడమనగా శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి భగవతాలయం, షాద్‌నగర్, సత్యదేవ కాలనీ. మన ఆలయంలో కార్తీక పౌర్ణమి బుధవారం ఉదయం 9 గంటలకు సామూహిక శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వ్రతాలు ప్రారంభం చేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క వ్రతంలో పాల్గొనవలసిన వాళ్ళు ముందుగా ఆలయాన్ని సంప్రదించి టోకెన్ తీసుకొని 551 రూపాయ టికెట్ రుసుము చెల్లించి నమోదు చేయించుకోగలరు. అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఎంతో విశేషమైన పర్వదినం. ఆ రోజున మన ఆలయంలో జరిగే వ్రతాల్లో పాల్గొని ఆ యొక్క స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి, అలాగే తదుపరి అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఈ అన్నప్రసాదం చేయించే దాతలు ఎలుకూర్తి నారాయణ దంపతులు. భక్తులందరూ కూడా ఇంకెవరైనా సరే అన్నదానానికి, ఆలయం డెవలప్మెంట్కు కావాల్సిన ఏదైనా డొనేషన్లు కూడా ఇవ్వవచ్చును. కావున భక్తులందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు బుధవారం ఈ యొక్క వ్రతంలో పాల్గొని సత్యనారాయణ స్వామి అనుగ్రహము, అలాగే కార్తీక దామోదరుడి అనుగ్రహం పొందగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.